ఉంచితే దేవుని జీవితాల్లో అద్భుతం చేస్తారు. ఒక సందర్భాల్లో రాజు అయిన హిజ్కియా ప్రార్థన చేస్తూ ఒక మాట అంటాడు. దయచేసి చూడండి, లేఖనాల్లో యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. యెషయా గ్రంథం, మిక్కుటమైన ఆయాసము నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతిలో నుండి, ఎక్కడి నుంచి చెప్పండి? నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతి నుంచి విడిపించావు. ఏం చేశాడంటే దేవుడు? ఆయన విడిపించిన సంగతి జ్ఞాపకం చేస్తున్నాడు. నిజముగా రాజు అయిన హిజ్కియా గురించి మనం చాలాసార్లు వింటాం లేఖనాల్లో. దేవుని పిల్లలారా, ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ఒక వర్తమానాన్ని పంపుతారు. హిజ్కియా, నీవు చనిపోబోతున్నావు కనుక నీ ఇంటిని చక్కబెట్టుకో. అంటే నీ తర్వాత ఎవరైతే ఉన్నారో కుటుంబంలో వారికి తగిన బాధ్యతలు అప్పగించు. ఇక నీవు బ్రతకవు, అదొక మరణ శాసనము దేవుని పిల్లలారా. ఆ మరణ శాసనాన్ని ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా విన్నటువంటి హిజ్కియా వెంటనే మారు మాట పలకకుండా తను చేసిన పని ఏంటో తెలుసా? తన ముఖాన్ని గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏ ప్రార్థన అది? విశ్వాసంతో కూడిన ప్రార్థన. లేఖనాలు మనం చూస్తాం, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై అని రాయబడింది. ఆయన విశ్వాసముతో ప్రార్థన చేశాడు, దేవుని పాదాలలో మొరపెట్టాడు. తన ముఖాన్ని గోడ తట్టు త్రిప్పుకొని అతడు రాజైన తర్వాత దేవునికి అనుకూలముగా జీవించిన ప్రతి అంశాన్ని కూడా దేవుని ఎదుట జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి అనుకూలముగా తన జీవితాల్లో కొనసాగిన మాట నిజమే. ఆ విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ప్రార్థన చేసి కన్నీరు కారుస్తున్నాడు. వెంటనే మరలా దేవుడు ప్రవక్త అయిన యెషయాతో మాట్లాడి, యెషయా, హిజ్కియా కన్నీరు కార్చడం నేను చూశాను, ఇదిగో పదిహేను సంవత్సరాలు అతనికి ఆయుష్ ఇచ్చానని చెప్పు. నిజమే కదండి, ఏడ్చినటువంటి వాడు, వేదన చెందినవాడు, కృంగిపోయిన వాడు, ఇక నా జీవితం అయిపోయింది అనుకున్న వార్త ఎప్పుడైతే విన్నాడో అతడు కన్నీరు కార్చి దేవునికి ప్రార్థన చేశాడు. నిజముగా ఇంటిని చక్కబెట్టుకోమంటే తన హృదయాన్ని సరి చేసుకుంటూ మొదలుపెట్టాడు. చూసారా, అతడు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ మాటను జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అక్కడ అంటాడు, యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో కృపతో జ్ఞాపకము చేసుకో. అంతే అయ్యా, నాకు బ్రతకాలని ఆశ ఉంది అనే మాట ఆయన వాళ్ళ. ఎందుకు ఈ మాట చెప్పావు? యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నావో కృపతో జ్ఞాపకము చేసుకో. అతడు ప్రార్థన చేస్తూ ఉంటే, అతడు కన్నీరు కార్చి ఏడుస్తూ ఉంటే, హిజ్కియా రాజైన తర్వాత దేవునికి అనుకూలముగా అతడు ప్రవర్తించిన ప్రవర్తన అంతా కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అతడు ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటే అతని యొక్క నీతి క్రియలు, యథార్థమైన ప్రవర్తన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని అతని యొక్క జీవితాల్లో దేవుడు ప్రేమించి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. దేవుని పిల్లలారా, దేవుని ద్వారా ఆయుష్ను పొందిన తర్వాత ప్రవక్త అయిన యెషయా వచ్చి అతనితో చెప్పినప్పుడు, అయ్యా నీ కన్నీరు దేవుడు చూశాడు, పదిహేను సంవత్సరాలు ఆయుష్ నీకు ఇచ్చాడు, నువ్వు భయపడొద్దని ప్రవక్త అయిన యెషయా హిజ్కియాతో చెప్పిన తర్వాత రాజు అయిన హిజ్కియా పలుకుతున్న మాటలు ఇవి. ఏమన్నాడు తెలుసా? అయ్యా, మిక్కుటమైన ఆయాసము నెమ్మదికి కారణమై నాశనమనే గోతిలో ఇక నా జీవితంలో లేదు, నా పని అయిపోయింది, జీవితంలో ఆశ లేదు అనుకున్న సమయంలో నీవు నన్ను ప్రేమించావు, నీ ప్రేమ చూపించావయ్యా. ఎవరు చూపించగలరు ఆ ప్రేమ? తల్లి చూపిస్తుందా? తండ్రి చూపిస్తాడా? రక్త సంబంధులు చూపిస్తారా? బంధువులు చూపిస్తారా? స్నేహితులు చూపిస్తారా? ఎవరు చూపించని ప్రేమ. నాశనం అనే గోతిలో నేనుంటే అటువంటి పరిస్థితి నుంచి నీ ప్రేమ చేత నన్ను విడిపించావయ్యా, నీ ప్రేమ చేత నన్ను విమోచించావయ్యా, నీ ప్రేమ చేత నన్ను బ్రతికించావయ్యా. నీవు నన్ను విడిపించకపోతే ఆ గోతిలోనే ఉండేది నా ప్రాణం. ఎంత స్పష్టంగా చెప్పాడు ఈ మాట. గోతిలో నుంచి నా ప్రాణమును విడిపించావు, విడిపించావు. నిజమే దేవుని పిల్లలారా, విశ్వాసముతో మొర్రపెట్టిన హిజ్కియా దేవుని ద్వారా విడిపించబడ్డాడు. ఏం చేయబడ్డాడండి? నాశనం అనే గోతిలో నుంచి రాజైన హిజ్కియాను దేవుడు విడిపించాడు. హిజ్కియాను విడిపించిన దేవుడే ఈ రాత్రి నీతో నాతో మాట్లాడుతున్నాడు.
దేవుడు. తప్పనిసరిగా నీ జీవితాల్లో కూడా ఇదిగో నాశనానికి దగ్గరలో ఉన్నావా? వినాశనకరమైన పరిస్థితుల అంచుల్లో నీ జీవితం ఉందా? అధైర్యపడొద్దు. తప్పనిసరిగా నీవు మొర్రపెట్టు. విశ్వాసముంచు దేవుని యందు. దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన విడిపించే దేవుడు. లేఖనాలు మనం ఆలోచన చేస్తే అనేక విషయాలు మనం చూడవచ్చు. ఎంతోమంది దేవుని ద్వారా విడిపించబడ్డారు. దేవుని పిల్లలారా, ఒక సందర్భాల్లో మనం ఆలోచన చేస్తూ ఉంటే హిజ్కియా చెప్పండి ఏం చేయబడ్డాడు? దేవుని ద్వారా విడిపించబడ్డాడు, విడిపించబడ్డాడు కదండి. రాజు కదా, సింహాసనం మీద కూర్చొని చక్కగా ప్రజలను ఏలేవాడు కదా. యెషయా వచ్చి నీవు మరణమవుతున్నావనే వార్త వినగానే వెంటనే దిగిపోయాడు. అతని ముఖాన్ని గోడ తట్టు త్రిప్పాడు. దేవుని పిల్లలారా, రాజులు కదా అని ఆ యొక్క అహము కానీ అహంకారం తనలో లేదు. తన్ను తాను తగ్గించుకొని దేవుని పాదాలు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టాడు ఆయన. ఎంతటి వాడైనా ప్రపంచంలో శ్రమ వస్తే దేవుని పాదాల దగ్గర మోకరించాల్సిందే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన తప్ప విడిపించేవారు మరెవరు కూడా ఈ ప్రపంచంలో లేరు. మనం ఆరాధించే దేవుడు విడిపించేవాడు. లేఖనాలు మనం చూస్తాం. చూడండి, నూట ఏడవ కీర్తన ఒక మాట నాలుగో వచనం ఆరో వచనం వరకు చదవండి. వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురమేదియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సమస్యలను వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించును. దేవునికి స్తోత్రం.